ప్రశాంతంగా ముగిసిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలు. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం 8 గంటల నుండి పట్టభద్రులు ఓటు వేయడానికి భారీగా తరలివచ్చారు. వివిధ పార్టీల నాయకులందరూ కలిసి పార్టీ యొక్క అభ్యర్థులకు మద్దతు తెలిపారు. మరోపక్క సిరికొండ మండలంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ లొంకా రామలింగేశ్వర స్వామి జాతర కావడంతో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇటు జాతర ఉండడంతో మండలంలో జనాల రద్దీ పెరిగింది. సిరికొండ మండల రెవెన్యూ అధికారి అందించిన వివరాల ప్రకారం పట్టభద్రులు 715 గాను 556, ఉపాధ్యాయులు 25 మందికి గాను 25 నమోదయ్యాయని వారు తెలిపారు. ఈ ఎలక్షన్లో మండల ఎస్ఐ ఎల్ రామ్ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మండలంలోని శ్రీ లొంకా రామలింగేశ్వర స్వామి జాతరలో కూడా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూశారు. RC Reddy, Satya news rural reporter, Sirikonda.